అసలు ఈ Chandrababu కి సిగ్గు లజ్జ ఉందండి?
సొంత అమ్మ చెల్లి ఆస్తిలో చెప్పేశావు, నీకుందా సిగ్గు లజ్జ? వినిపిస్తుందా? హలో, వినిపిస్తుందా నీకు? కల్తీ మందమ్మి జనాలు ప్రాణాలు తీసి ప్యాలెస్ లో కోట్లు దాచుకున్నావు, నీకుందా సిగ్గు లజ్జ? హలో, వినిపిస్తుందా? చచ్చిన శవం దగ్గర అందరూ ఏడుస్తుంటే నువ్వు మాత్రం స్మైల్ ఇస్తావు, నీకుందా సిగ్గు లజ్జ? వినిపిస్తుందా? సొంత బాబాయిని మర్డర్ చేసి గొడ్డలంటే అమ్మో నాకు భయం అంటావు, నీకుందా అసలు సిగ్గు లజ్జ? ఎగ్ పఫ్ని ఎలక తింటది, ఆ రెండింటి మీద కోట్లు తినేసి నీకు అసలు సిగ్గు లజ్జ ఉందా? హలో, వినిపిస్తుందా నీకు? కట్టని మెడికల్ కాలేజీని కట్టానని కటింగ్ ఇస్తావు, నీకు అసలు ఉందా సిగ్గు లజ్జ? హలో, వినిపిస్తుందా నీకు?
హలో హారతి, నాకు నిజంగా సిగ్గు లజ్జ ఉందమ్మా. అదే వస్తున్నాను తల్లి అమ్మా.
ఇప్పుడు చెప్పు.
<laughs> నేను జగనన్నకి చాలా పెద్ద అభిమానిని. జగనన్న అంటే నాకు చాలా చాలా ఇష్టం. జగనన్న ఎక్కడ మీటింగులు పెట్టినా నేను అక్కడికి వెళ్ళిపోతాను.
ఇంకా
నేను జగనన్నకే ఓటేస్తాను. అవసరమైతే మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా జగనన్నకే వేపిస్తాను. అవి సరిపోలేదంటే దొంగోట్లేసి జగనన్నను గెలిపించుకుంటాను.
బుస్తలి, నిన్న ఎవరన్నా భయపెట్టేట్టు చెప్పిస్తున్నారా?
ఆహా లేదు, నన్ను ఎవ్వరు ఇబ్బంది పెట్టట్లేదు.
వాడెవడు వీడెవడు జగనన్నకి అడ్డవడు, వాడెవడు వీడెవడు జగనన్నకి అడ్డ.
అన్నకి ఆడేవడో ఈడెవడో కాదు, అక్రమ ఆస్తులు సిబిఐ కేసులే అడ్డు. అయినా హైదరాబాద్ లో ఇంద్రా మీ రచ్చ? మా అన్న ఆరేళ్ల తర్వాత కోర్టుకు వస్తున్నాడు, ఆ మాత్రం హంగామా లేకపోతే ఎట్టా? సంఘాన్ని ఉద్ధరించే ఉద్యమకారుడి కోసం వచ్చినట్టు ఏం బిల్డప్లు కొడుతున్నారయ్యా. అన్న ఆరేళ్ల తర్వాత కోర్టుకు హాజరయ్యేది ప్రజా పోరాటాలు చేసి కాదు, వేల కోట్లు దోచి.
అవన్నీ మాకు తెలియవు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అన్న అధికారంలోకి వచ్చిన వెంటనే రప్ప రప్పనే.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ లో ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటగానే జగనన్న అభిమానులు రప్ప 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 అని చేయడం ఖచ్చితంగా అవుతుంది.
రప్ప రప్ప అంటూ మన పరువు పక్క రాష్ట్రాలు కూడా పోగొట్టడానికి ఏం కంకణం కట్టుకున్నారా? అసలు మీది హైదరాబాదేనా?
కాదు, ప్రకాశం జిల్లా నుంచి మా వైసీపీ ఎమ్మెల్యే మనిషికి మూడు వేలు ఇచ్చి మమ్మల్ని తోలుకొచ్చినాడు.
యాడ ప్రకాశము, యాడ హైదరాబాదు. బెంగళూరు నుంచి తాడేపల్లి మీదుగా హైదరాబాదు రావడానికి ప్రత్యేక విమానానికి గంటకి ఎనిమిది లక్షల చొప్పున ఆరు గంటలకి నలభై ఎనిమిది లక్షలు. మీ రప్ప రప్ప బ్యాచ్ కి మనిషికి మూడు వేలు, మళ్ళీ వాళ్ళ తిండికి బసకి బస్సుకి దాదాపు యాభై లక్షలు, అంటే మొత్తం కోటి ఖర్చు. బహుశా అక్రమాస్తుల కేసులో కోర్టుకు రావడానికి కూడా అక్రమాస్తులు ఖర్చు పెట్టే నాయకుడిగా ఈ నాయకుడు చరిత్ర పుటలోకి ఎక్కుతాడు.
ఈ గవర్నమెంట్ జాబులు, ఈ వాలంటీర్ జాబులు ఇవన్నీ మనకు ఇలా. నీకు పోలీస్ ఓకేనా?
సార్, ఆ దొంగలు పట్టుకోండి, నేను ఉరకలేను సార్.
ఉరకడం అవన్నీ నీకెందుకయ్యా? మన జగనన్న పక్కకుండు, అన్నెవరినైనా తొక్కిచ్చేస్తే డైవర్ట్ చేయి.
సార్ సార్ చాలా మంచి దిగు, చాలా మంచి దిగు.
నీకు రైల్వే జాబ్ ఓకేనా?
నాకు రైల్వే జాబా ఈ ఏజ్ లో?
ఏజెంట్ అయ్యా, నీకు రైల్వే జాబ్ వచ్చేస్తుంది.
రైల్లో కూర్చొని ఊపుకోవడమే.
అయినా రైల్వే సెంట్రల్ కదా సార్.
రైల్వే సెంట్రల్దే కావచ్చు, శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా స్టేటే కదా. నీ జీతం ఎంతో తెలుసా?
ఎంత సార్?
లక్ష రూపాయలు.
లక్ష రూపాయలా?
ట్రాక్ వేస్తారు కదా, ట్రాక్ వేసిన తర్వాత మిగిలింది నువ్వు అమ్ముకోవచ్చు.
సార్ రైల్వే జాబ్ పేరు ఆఫర్స్ ఉన్నాయా? మరి నాకు?
నువ్వు టెన్షన్ తీసుకోకు, నీకు గంజాయి వస్తుంది, సైడ్ వేసి అమ్మేసుకో.
గంజాయి గంజాయి నీకంటే నాకే ఎక్కువ కమిషన్ వస్తుంది. డబ్బులు ఇస్తారు, మోసం చేస్తారు, జాబులు ఇస్తారు, నేను పోలీసు అవుతానని.
జాబులు ఇప్పిస్తానని చెప్పి డబ్బులు తీసుకుని ఫోన్లు ఎత్తురా నువ్వు? ఎందుకు కొడుతున్నావా?
ఆపండి ఆపండి ఆపండి, ఏమైంది?
రైల్వే జాబ్ అన్నాడు, ట్రాక్లు అమ్మేసుకోవచ్చు, బొగ్గు అమ్మేసుకొచ్చినాడు. తీరా చూస్తే రైల్వే జాబు లేదు, బొగ్గు లేదు,
జుట్టుంటేనే కదా ముడేసుకోగలం, మరి జుట్టు లేకపోతే ఎలా ముడేసుకోగలుగుతాం?
ముడేసుకోలేము.
మరి అధికారం ఉంటేనే కదా జాబ్లు ఇచ్చేది, అధికారం లేనప్పుడు ఎలా జాబ్లు ఇస్తాం చెప్పండి?
అదేంటండి మనిషికి పాతిక లక్షలు కట్టాం, ఆ డబ్బంతా ఎలాగా?
చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుటుకును మింగావా, ఈ పద్యం తెలుసా? మరి ఈ చిలక గుట్టిలో పెట్టిన డబ్బులు మింగడమే తప్ప బయటికి ఇవ్వడం ఉండదు.
ఆ డబ్బులన్నీ రెడ్ బుక్ బయట తీసుకొస్తుంది.
గూట్లో పెడితే గుట్టుకోమంటావా? ఎలా గుట్టుకోమంటావా మేము చూస్తాం.
అక్క డబ్బులు నీకు దెబ్బలు నాకా?
యా నాకు మా అన్న వచ్చాడు రా, అన్న వచ్చాడు, అన్న నాకే వస్తాడు.
నాకు రాలేదే.
రే పేటిఎమ్స్, నందిగామ నరేష్ అన్నని పోలీసులు అరెస్ట్ చేశారు. చేసిన స్కామ్లన్నీ బయట పడిపోయాయనుకుంటా. తొందరగా వెళ్దాం, రండి రండి.
అవునా? ఓ నరేష్ అన్న, అరే అగ్గిపెట్టిరా.
రేయ్, నందిగామ నరేష్ ని అరెస్ట్ చేశారంటే ఇలా ప్యాకాడుతూ కూర్చుంటారేంట్రా? కనీసం అన్నకి బెయిల్ తీసుకొద్దామంటే ఒక్క డ్రైవర్ కూడా రావట్లేదురా. తీసుకెళ్ళడానికి మీరైనా రండ్రా.
ఇంత బతుకు బతికి వేరే కులబోడికి నేను డ్రైవర్కి వెళ్ళాలా? నేను రాను. ఎలా?
ఆయన మన మన కులపోడా, దళితుడేగా. వెళ్దాంలే జాయిగా,
మన అందుగా మన బయటకు వచ్చా చెప్పు, ఇంటికి వెళ్ళి మరీ కలుద్దాం.
పరామర్శిద్దాం.
నోరండ్రా నోరండి, అతి త్వరలో మనకు అవసరం పడుతుంది. రప్ప రప్పాలే.
రేయ్ పేటిఎమ్స్, ఆ TDP మహిళా కార్యకర్తలపై బ్యాడ్ పోస్టులు పెట్టి బ్యాడ్ కామెంట్లు పెట్టినందుకు మన రామిరెడ్డి అన్నని అరెస్ట్ చేశారా?
మన రామిరెడ్డి అన్ననే అరెస్ట్ చేశారా?
రాయ్ తీయండ్రా బళ్ళు, ఒక లారీ జనాన్ని తీసుకురండ్రా. రే కత్తిరెడ్డ, శివారెడ్డ, మిదిరెడ్డ, ఎర్రరా కత్తులు కటార్లు అన్ని తీసుకుని వచ్చేయండిరా.
అన్నా ఓ లక్ష మందిని తీసుకొని వచ్చేసేనా? పది బస్సులు మొత్తం నింపుకొని వచ్చేసి తొందరగా తీసుకుని రా.
మన రెడ్డి అన్నాడు రా, చంపేద్దామన్నే.
ఈ రోజు పోలీస్ స్టేషన్ తగలడిపోవాలా? రండిరా.
రప్ప రప్ప ఇయ్యాలి ఒక్కొక్కడికి.
దళితుడు అరెస్ట్ అయ్యాడంటేనేమో కార్ డ్రైవర్ గా కూడా రాలేదు, రెడ్డి అరెస్ట్ అయ్యాడంటే మాత్రం ఇంత రచ్చ చేస్తున్నారా?
రెండు వేల ముప్పై తొమ్మిదిలోనైనా మన జగనన్నను గెలిపించుకుందాం అనుకుంటున్నాను రా.
మన కోట్లు లేవు కదరా.
అనుకోవడానికి ఓట్లతో పనే ఉందిరా.
అబ్బా రెండు వేల ముప్పై తొమ్మిదిలో అధికారంలోకి రాగానే రప్ప రప్పని ఏడతలు నరుకు నరుకుతాం ఒక్కొక్కడినే.
పీకేవులే.
రేయ్, మీ బాధ చూస్తుంటే నా ఓటు మీ కేసు గెలిపించాలనుందిరా.
మరి ఏచుగా?
నాకు ఓటక్కు లేదుగా. రే, నాకు లేకపోతే ఏంట్రా, అక్కడ ముసలాడున్నాడు చూడండి.
ఆ ముసలాడా ఆడు మనకే వేస్తాడా?
ఆ ముసలోడా
ఆ ఆడు టీడీ పోడ్రా, మనకు అస్సలయ్యాడు. అక్కడ చేపలమ్ముకుంటూ ముసలావిడుంది చూడు.
మన పార్టీయేనా?
ఆ ముసలామి
ఆవిడ పవన్ కళ్యాణ్ అభిమాని, జనసేనకేస్తుంది, మనకైతే అస్సలేయదు.
మాకు తెలుసులే.
జాగ్రత్తగా మట్టుగా అయ్యమమ్మ ఆడికి బాంబే.
అందరు బాంబు వద్దులే,
మాట్లాడుతున్నావు.
ఈ బాబాయ్ ఉన్నాడే.
వీడు మనోడు కాదేమోరా. రప్ప రప్ప
వీడు కూడా మనోడు కాదంటావేమో అని.
రే, ఈడు మనోడేరా, మనకే వేస్తాడు ఓటు.
ఉన్న ఒక్కోటిని చంపేశావు కదరా. అడిగినా నీచుడా నికృష్టుడా.
అన్నా అన్నా అన్నా,
రే, జనాలు చేసింది కరెక్టేరా. మనమేంటో తెలియనప్పుడు మన పార్టీకి అరవై ఏడు సీట్లు ఇచ్చారా.
అరవై ఏడు
మనమేంటో తెలుసుకుందాం అనుకున్నప్పుడు నూట యాభై ఒకటి ఇచ్చారా.
నూట యాభై ఒకటి నీ వల్లే.
మనమేంటో తెలిసిపోయాక ఇలా పదకొండు ఇచ్చి నామాలు పెట్టారా.
అవును కరెక్టే.
అవును కరెక్టే.
వివేక హత్య కేసులో సాక్షుల్ని
పరకమణిలో సాక్షుల్ని.
ఇలా ఓటర్లని.
అందరినీ లేపుకుంటా పోతే మనకు ఆ పదకొండు కూడా రావు ఈసారి.